Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. AP DSC రెండు వేల ఇరవై నాలుగు, ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఈరోజు కోర్టు కేసు హీరింగ్కు రాబోతుందని, మరి ఈ హీరింగ్లో కోర్టు మరి డిఎస్సి టెట్కు ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇస్తుంది అని మనం ఈరోజు వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు ఏదైతే AP DSC, AP TET court case అనేది హీరింగ్కు రావాల్సి ఉందో, మరి ఆ కేసు విచారించేటటువంటి జడ్జ్ ఈరోజు సెలవులో ఉన్న కారణంగా, అంటే మరి ఈరోజు లీవ్ అనేది తీసుకున్న కారణంగా, మరి ఏపీ డిఎస్సి, ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కోర్టు కేసు ఈరోజు హీరింగ్కు రాలేదు. గౌరవనీయులైన న్యాయమూర్తి గారు సెలవులో ఉండడం వలన ఏపీ టెట్, ఏపీ డిఎస్సి మరి సమయం కోసం, అంటే మరి ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇవ్వాలి అని కోరినటువంటి కేసు యొక్క తీర్పు అనేది రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరి రేపు ఈ కేసు అనేది హీరింగ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మామూలుగా అయితే ఈరోజు ఈ కోర్టు కేసు హీరింగ్కు రావాలని మరి లిస్టు కూడా అవడం జరిగింది. మరి కేసు నంబర్ మనందరికీ తెలుసు, writ petition four two six seven slash twenty twenty four stay petition. మరి దీన్ని M Peddaraju versus state of Andhra Pradesh అయితే దీని యొక్క advocate M Abhigna, G P for services three. మరి ఈ కోర్టు కేసును జస్టిస్ జి రామకృష్ణ ప్రసాద్ విచారించాల్సి ఉంది ఈరోజు ఫిబ్రవరి ఇరవై రెండు. మరి ఈ కోర్టు కేసు అనేది ఈరోజు హీరింగ్కు రాలేదు, జడ్జ్ సెలవు అనేది పెట్ట పెట్టిన కారణంగా. మరి రేపు ఈ కేసు విచారణకు వచ్చే అవకాశం ఉంది. మరి ఏపు ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్ ప్రిపరేషన్కు సమయం కోరుతూ వేసినటువంటి పిటిషన్లో రేపు కీలకమైనటువంటి నిర్ణయం వెలువడే అవకాశాలు ఉన్నాయి. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమ ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.